తాళ్లరేవు మండలం పటవల గ్రామ పంచాయతీ ఆవరణలో ఉన్న సాయితేజ పబ్లిక్ స్కూల్ పరిధిలో ముమ్మిడివరం శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు, పార్లమెంట్ సభ్యులు గంటి హరీష్ మాధురి ఉమ్మడి కూటమి నాయకులతో కలిసి ఎమ్మెల్సీ ఓట్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా గంటి హరీష్ మాధురి, దాట్ల సుబ్బరాజును స్కూల్ చైర్మన్ బోనం శ్రీనివాస్ ఘనంగా సత్కరించారు. అనంతరం బుచ్చిరాజు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరాన్ని గెలిపించుకొని యువతకు ఉపాధి అవకాశాలు వచ్చేందుకు కృషి చేయించుకుందామన్నారు. ఈ ప్రచారంలో పి కోటేశ్వరరావు మరియు ఉమ్మడి కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చేసుకుంటూ ఈ రోజున ఎమ్మెల్సీ ఎన్నికలు ప్రచారం భాగంగా ఈ రోజు మేము తాళ్లరేవు ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలంలో ప్రచారం చేయడం జరిగింది. ఈరోజు కాలేజీ ఇక్కడ ఉన్న వివిధ కాలేజెస్ లోకి వెళ్ళి అలాగే వాళ్ళందరికీ కూడా రేపు జరగబోయే ఇరవై ఏడున జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికల గురించి, వాళ్ళ ఓటు గురించి మన ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్న పేరాబత్తుల రాజశేఖర్ పేరాబత్తుల రాజశేఖర్ గారికి వేయమని కూడా కోరడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్న ఓటర్స్ అందరికీ కూడా ఏ విధంగా ఎనిమిది నెలలు మేము అధికారం ఎన్డీఏ ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత ఏ విధంగా మేము అభివృద్ధి వైపున, సంక్షేమం వైపున ముందుగా అడుగులు వేస్తామో అవన్నీ కూడా మాట్లాడడం జరిగింది. ఇక్కడ స్థానికంగా ఉన్న రోడ్డు విషయాలైనా సరే, లేకపోతే డ్రైన్స్ అయినా సరే, లేకపోతే వారికి రావాల్సిన పెన్షన్లు అయినా సరే, అలాగే ఎంప్లాయ్మెంట్ అన్ఎంప్లాయ్మెంట్ గురించి విషయాలైనా సరే, లేకపోతే గవర్నమెంట్ టీచర్స్ లోని వాళ్ళకి రా గవర్నమెంట్ టీచర్స్ వాళ్ళకి రావాల్సిన శాలరీస్ అయినా సరే, ఎంప్లాయ్మెంట్ ఎంప్లాయీస్ కి రావాల్సిన శాలరీస్ అయినా సరే, ఇవన్నిటిని కూడా వారికి వివరించి మాట్లాడుతూ ఎన్డీఏ ప్రభుత్వం ఆనాడు మీకు ఎన్నికలకి ముందు ఇచ్చిన హామీలన్నింటినీ కూడా ప్రతి ఒక్కటిని కూడా సూపర్ సిక్స్ తో పాటు అన్నిటికీ అన్నిటినీ కూడా మనము ఒక్కొక్కటి పూర్తి చేసుకుంటూ ముందుకు వెళ్తున్నామని కూడా ప్రజలు తెలియజేయడం. అలాగే రేపన్నాడు పోటీ చేస్తున్న ఎన్డీఏ అభ్యర్థి, ఆ ఉమ్మడి అభ్యర్థి మన పేరాబత్తుల రాజశేఖర్ గారు ఖచ్చితంగా రేపన్నాడు టీచర్స్ ఉన్న సమస్యలైనా సరే, ఎంప్లాయ్మెంట్ వాళ్ళు ఎంప్లాయీస్ అన్ఎంప్లాయ్మెంట్ సమస్యల గురించి అయినా సరే, గ్రాడ్యుయేట్ సమస్యలు అయినా సరే, అన్నిటినీ కూడా ఎమ్మెల్ కౌన్సిల్లోని లేవనెత్తారని ఆ సమస్యల గురించి కూడా ఆయన పరి మాట్లాడతారు, వాళ్ళతో తోడుగా ఉంటారని కూడా వాళ్ళందరితో మాట్లాడడం జరిగింది.